భవతి జాయమానోమ్నాం కేతృషసామిత్యగ్రే భాగం దేవేభ్యో విదదాఛాయన్ ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయు
భాగం దేవేభ్యో దీర్ఘమాయుః శతమానం భవజతాయు పురుషశ్రేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మరి మన కళాశాలలో వారు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పనిచేసడమని కోరుచున్నాం.
స్కూల్కి విద్యార్థులు అందరూ నేను సన్మానానికి అర్హత లేకపోయినా నా మీద ప్రేమ వాత్సల్యాలతో మీరు నన్ను సత్కరించినందుకు సదా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది నేను ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను. నాకు సభల్లో మాట్లాడే ఇది లేదు, నమస్కరిస్తున్నాను అంతే.
క్లాప్స్ కొట్టాలి.